ఆ పూజా కార్యక్రమం అనేది చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు తీసుకెళ్ళిన అక్షింతలు మళ్ళీ తీసుకొచ్చి దేవాలయంలో అప్పచెప్పాలి. అప్పుడు మిగిలిన అక్షింతలు అన్నీ కూడా మనం తీసుకొచ్చి దేవాలయంలో అప్పచెప్పాలి. ఎవరింట్లో వాళ్ళు పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా చెప్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇంట్లో తీసుకొస్తారు అక్షింతలు, అవి ఇందులో
ఇవే వేస్తే వాళ్ళు కలుపుకుంటారు అంతే.
పువ్వులు కూడా కలపకండి, ఎందుకంటే పువ్వులు నల్లబడితే మళ్ళీ
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై హనుమాన్. జై హనుమాన్. జై హనుమాన్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై హనుమాన్. జై హనుమాన్. జై
రాజా రామచంద్ర భగవానికి, లక్ష్మణ స్వామికి, సీతా మాతాకి జై హనుమాన్. ఈరోజు మన గ్రామంలో ఉన్న శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం నందు ఈ యొక్క అయోధ్య శ్రీరాముని దగ్గర పూజించిన అక్షంతలు అనేది ముఖ్య కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ నెల 22వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషములకు అయోధ్య నగరంలో శ్రీ రామచంద్ర స్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ఈ అక్షంతల వితరణ అనేది ప్రతి ఇంటికి కూడా స్వామివారి యొక్క ప్రసాదం లాగా ప్రతి ఒక్క ఇంటికి కూడా పంచడం అనేది జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని శ్రీరామనామ జపాన్ని స్మరించుకొని రామనామాన్ని అందరూ కూడా స్మరించి ఈ యొక్క సీతారామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరు. జై శ్రీరామ్. జై హనుమాన్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
రామనామం రామనామం మధురమైనది రామనామం.
రామనామం రామనామం మధురమైనది రామనామం.
రామనామం రామనామం మధురమైనది రామనామం.
రామనామం రామనామం మధురమైనది రామనామం.
లోకమంతా సందులేక నిండి ఉన్నది రామనామం.
లోకమంతా సందులేక నిండి ఉన్నది రామనామం.
లోకమ రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
అమ్మ రాండి, కలిసే ఉన్న
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
జై శ్రీరామ్.